ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము. 30 డేస్ పని చేస్తే మనకు 31st day మనకు పే చెక్ ఇస్తారు. పే చెక్ ఇచ్చిన తర్వాత మనం మన ఎంప్లాయర్ని thanks చెప్పం మనం. ఎందుకో తెలుసా? మనం కష్టపడినందుకు మనకి ఇచ్చారు. అది గిఫ్టా జీతమా? జీతం. అయితే ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఎందుకంటే ఆడమ్ పాపం చేసినందుకు అందరంలో పాపం సంక్రమించి మరణం వచ్చింది కనుక. అయితే దేవుని కృపావరము, కృపా జీతమా కృపావరమా? ఫ్రీగా యేసు ప్రభుని పంపించినాడు. కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ప్లీజ్, ఆడమ్ చేసిన తప్పుకి అందరం పాపంలో జన్మించినాం. జన్మించినందుకు బై డిఫాల్ట్ అందరిలో మరణం ఉంటుంది. ఉదాహరణకి ఒక పిల్లోడు పుడతాడు, గుడిసెలో కానీ ఒక పెద్ద బిల్డింగ్లో బంగ్లాలో కానీ ఎక్కడ పుట్టినా ఒక పిల్లోడు పుడితే బై డిఫాల్ట్ వాని శరీరంలో రెండు కళ్ళు ఉంటాయి. అట్లాగే ప్రతి మానవుడు ఈ భూమి మీద ఎవరికైనా పుట్టని, పాస్టర్ కూడా, పాస్టర్ అమ్మ కూడా పుట్టని, క్రిస్టియన్కి ఎవరైనా మానవుడు ఈ లోకంలో పుడితే ఎట్లయితే శరీరం రెండు కళ్ళు ఉంటాయో బై డిఫాల్ట్, అట్లాగే ఆత్మలో పాపంతోనే జన్మిస్తాడు. ఎందుకంటే వాని రూట్స్ వాని తండ్రి నుంచి ఉంటాయి కనుక. హాస్పిటల్ పుట్టంగానే ట్యాగ్ తల్లి పేరేస్తారా తండ్రి పేరా? మన ఎక్కడైనా స్కూల్కి వెళ్ళిన తర్వాత మనకు పేరు రాసేటప్పుడు తండ్రి పేరు ఉంటుందా తల్లి పేరా? జన్మనిచ్చేది తల్లి, కానీ వాడి ట్యాగ్లో మాత్రం తండ్రి పేరు ఉంటుంది. అది ఎందుకు నేను చూపిస్తాను. అయితే బైబిల్ ప్రకారము ప్రతి మానవుడు భూమి మీద పుట్టిన వ్యక్తి రెండుసార్లు చనిపోతాడు. ఒకసారేమో శరీరంలో చనిపోయి భూమికి మట్టిలోకి వెళ్ళిపోతాడు. ఆత్మ వెళ్ళి పాతాళం నుంచి ధవల సింహాసనం తీర్పు తర్వాత కాలుతున్న అగ్నిగుండంలో పారవేయబడుతుంది. దాన్ని రెండవ మరణం అంటాడు. భూమి మీద పుడితే రెండుసార్లు చనిపోవాలా, పైనుంచి పుడితే ఒక్కసారి చనిపోవాలా? ఇదేందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇది అర్థమైతే సబ్జెక్ట్లోకి వెళ్దాం. మళ్ళీ చెప్తున్నాను, భూమి మీద పుట్టినవాడు రెండుసార్లు చనిపోతాడు, పైనుంచి పుడితే ఒక్కసారి చనిపోతాడు. ఏంటో చూపిస్తాను. యోహాను 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇది కొన్ని ఏజెస్, యుగాల నుంచి ఈ స్క్రిప్చర్ని అర్థం చేసుకోలే. సరే, చదువుకుంటూ పోతారు, దాన్ని అర్థం చెప్తారా? అర్థం కూడా చెప్పరు. అందుకు యేసు అతనితో, నికోడెమస్ అంటున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తే, క్రొత్తగా కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. క్వశ్చన్, క్రొత్తగా జన్మించడం అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మారు మనసు వేరు, క్రొత్తగా జన్మించుడు వేరు. మారు మనసు అంటే ఏంటి తెలుసా? ఈ రోజున చెడ్డ పని చేస్తున్నా, ఇంకా ఎప్పటికీ చేయను అని మనసు మార్చుకోవడం మారు మనసు. అది తెలియకుండా క్రిస్టియన్స్కి నువ్వు మారు మనసు పొందినావా, నువ్వు మారు మనసు పొందినావా, నువ్వు మారు మనసు పొందినావా, ప్రతి ఒక్కరు. నేను కూడా అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు మనసు మార్చుకోవాలా, దాన్ని మారు మనసు అంటారు. దాన్ని ఇంగ్లీష్లో రిపెంట్. రిపెంట్ అంటే చేంజింగ్. అయితే యూదులకి మారు మనసు, అన్యులకు మారు మనసు కాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ యూదులకి దేవుడు యెహోవానే తెలుసు. అందుకే ఇజ్రాయెల్ జనాంగము యుద్ధంకి పోతుంది పాలస్తీనా మీద. పోతుంటే వాళ్ళు యేసు ప్రభుకు మొక్కుతున్నారా యెహోవాకా? Talk to me. ఎవరికి మొక్కుతున్నారు? యెహోవాకు మొక్కుతున్నారు. అతనే యేసు ప్రభుని వాళ్ళకి తెలియదు. అందుకే వాళ్ళు యేసు ప్రభుకు యెహోవాకు మొక్కుతున్నారు. కీర్తనలు 91 కోట్ చేస్తారు, పగలు ఎండ దెబ్బను మాకు తగలదు, రాత్రి. కానీ దేవుడు వాళ్ళని కాపాడుతాడు. వాళ్ళకి ఆయననే ఆ దేవుడే ఈ భూమి మీదకి వచ్చి తెలియదు వాళ్ళకి, నిజమైన వ్యక్తులు వాళ్ళు. కనుక ఆ యూదులకి యెహోవా అనే దేవుడు అని తెలిసి కొంతమంది దారి తప్పిపోయి విగ్రహాల వెనకాల వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి చెప్తున్నాడు, మనస్సు మార్చుకో, ఎందుకంటే యెహోవా దేవుడని నువ్వు మరిచి అన్యులకి ఎదురుకి వెళ్ళినావు కనుక మనసు మార్చుకొని దేవుని దగ్గర రా అని చెప్పడం మారు మనసు యూదులకి. అందుకే అపోస్తలుడైన పేటరు అతను మొదటి దినమున పెంతెకోస్తు దినమున మారు మనసు ప్రకటించిండా రక్షణన? మారు మనసు యూదులకి. 3000 మందికి he didn't preach salvation, he preach repentance. మనసు మార్చుకోండి, మీరు మనసు మార్చుకోండి, యెహోవాకు దగ్గర తిరగండి. కనుక మారు మనసు అనేది అన్యులకు కాదు, యూదులకి. మారు మనసు అనేది క్రైస్తవులకి, మనకి. నేను ఇప్పుడు దేవుణ్ణి నమ్మిన తర్వాత క్రైస్తవుడు బ్రతుకుతున్నా, బతుంటే నాలో ఒక తప్పు జరిగింది. తప్పు జరిగితే నేను క్షమాపణ అడిగి నా మనసు మార్చుకోవాలా. ఇట్లా చేస్తున్నాం చెయ్యనని చెప్పి దేవుని చెప్పడం, మనసు మార్చుకొని రిపెంట్. కానీ రక్షణ అన్యులకి. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నాడు? క్రొత్తగా జన్మించడం అంటే మనసు మార్చుకోవాలి, క్రొత్తగా జన్మించమన్నాడు. ఒకడు క్రొత్తగా జన్మిస్తే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడు. క్రొత్తగా జన్మించడం అంటే ప్లీజ్ రాసుకోండి అక్కడ. క్రొత్తగా అంటే క్రొత్తగా జన్మించడం కాదు. గ్రీక్ వర్డ్ అనథాన్. అనథాన్ అంటే పైనుంచి జన్మించాల. కింద నుంచి భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు నరకంకి పోవాలి. That's a law because of Adam. Every man who ever born on the face of earth from a women mother's womb is bound to go to hell because he is born in sin. అయితే ప్రతి మానవుడు అందరి మన సోర్స్ ఏంటి తెలుసా? భూమి మీద పుట్టిన సోర్స్ దేవుడా తండ్రి మన?
మన బయాలజికల్ తండ్రి ద్వారా పుట్టినామా, దేవుడి ద్వారా పుట్టినామా? కమాన్, బయాలజికల్ తండ్రి ద్వారా పుట్టినాం అందరము. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు. ఏ స్త్రీ గర్భం దాల్చి కొడు పిల్లలు జన్మనిచ్చినా వాళ్ళ సోర్స్ దేవుడు కాదు, వాళ్ళ సోర్స్ తండ్రి, మగవాడు. ఆ మగవాడి బీజముని గ్రీక్లో స్పర్మా అంటారు, ఇంగ్లీష్లో స్పర్మ్ అంటారు, తెలుగులో బీజం అంటారు. అందుకోసమే ఆ స్పర్మా అంటే ఇంగ్లీష్ టెర్మినాలజీలో సీడ్, విత్తనము, గింజ. ఇప్పుడు ప్లీజ్ అండర్స్టాండ్, ఒక పురుషుడు ఒక స్త్రీ కలయికలో పిల్లలు పుడతారు. తల్లి జన్మనే ఇస్తుంది, అంతే, జన్మనే ఇస్తుంది. ఇప్పుడు క్యాబ్లో పోతావు, పుట్టిన క్యాబ్ వెళ్ళిపోతా, అట్లా క్యాబ్లో ఎట్లయితే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ లాగా ఒక స్త్రీ బిడ్డలకు జన్మనే ఇస్తుంది. అందుకే టెస్ట్ ట్యూబ్ బేబీలు ఏం తెలుసా, వేరే స్పర్మ్ తీసుకొని పెడతారు, డెవలప్ చేస్తారు. ఓకే, సో ఇదేంటంటే తండ్రి సోర్స్ ఎవరు, మగవాడి బీజంతోని స్త్రీ యొక్క అండం ద్వారా పుడతారు. అందులో పాపం ఉంది కనుక ఆ వ్యక్తి శరీరము మట్టిలోకి వెళ్ళిపోవాలా, ఆ వ్యక్తి ఆత్మ బయటకు వచ్చినప్పుడు నరకంకి పోవాలా. అందుకే ప్రభు చెప్పిన 6వ వచనం, can you go to 6th verse, John 6:6. ఎందుకు ఇది చెప్తున్నా అంటే how to overcome death when it comes. అందుకే యేసు అతనితో శరీరమూలముగా, అంటే ఫస్ట్ పుడతాం తండ్రి బీజం ద్వారా, శరీరమూలముగా జన్మించినది శరీరమే, అది మట్టికే పోతుంది, నరకంకి వెళ్ళిపోవాలా. ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అయి ఉన్నది. ఫస్ట్ మనము తండ్రి బీజము ద్వారా పుట్టినము, శరీరం మూలంగా పుట్టినము. అందుకేమంటే ఎందరైతే తన నామందు విశ్వసించారో అందరికీ కుమారులు కుమార్తెలు అగుటకు అధికారం ఇచ్చను. వారు శరీర మూలంగా, ఆత్మ రక్త మూలంగా కాదు, కానీ దేవుని మూలంగా జన్మించినారు. ఫస్ట్ మనం శరీర మూలంగా పుట్టినాం, తండ్రి యొక్క సోర్స్ తోని తల్లి ద్వారా పుట్టినాం. పుట్టినందుకు నరకంకి పోవాలా, ఏం తప్పు చేయనక్కర్లే. ఎందుకంటే ఒక్కడు నీతిమంతుడు లేడు, ఏ ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన కృపావరం పొందలేకపోతున్నాం. ఆదం వల్ల పాపంలో జన్మిస్తారు మనుషులు. అయితే శరీరమూలంగా జన్మించడం కనుక శరీరము, ఆత్మ మూలంగా జన్మిస్తే ఆత్మ అనేది. ఆత్మ అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం ఏమంటారు? సీడ్ని తెలుగులో ఏమంటారు? బీజం. దేవుని వాక్యం ఏమంటారు? బీజం, బీజం. సో మనము పుట్టినప్పుడు ఎవరి బీజంతో పుట్టినాం? Come on, you didn't understand. మామూలుగా పుట్టినప్పుడు ఎవరి బీజంతో పుట్టినారు? తండ్రి బీజంతో పుట్టినారు. I will make it very clear. Go to First Peter 2:1-23. ఇక్కడ చూద్దాం మళ్ళీ. మనం పుట్టినప్పుడు ఒక బీజంతో పుట్టినాం. బీజం అంటే స్పర్మ్, మగవాడిది పుట్టినము, దాన్ని స్పర్మ్ని బీజం అంటారు, ఆ ఇంద్రియం అంటారు. దాంతో పుట్టినాం. ఆ పుట్టిన కనుక పాపం ఉంది కనుక పుట్టినందుకు నరకంకి వెళ్ళిపోవాలా. అందుకే శరీర మూలంగా పుట్టింది శరీరము, ఆత్మ మూలంగా పుట్టింది ఆత్మ. నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను, ఒకడు ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మిస్తే తప్ప వాడు పరలోక రాజ్యంకి పోడు. చూడు 22.
చాలా పెద్ద మాట ఇది క్రిస్టియన్స్ కాదు. మీరు క్షయ బీజము, క్షయ బీజం అంటే ఎక్కడి నుంచి వచ్చింది అది? ఎక్కడి నుంచి? తండ్రి బీజం అది. మీరు తండ్రిది, తండ్రి మీరు క్షయ బీజం నుండి కాక, మొదటిసారి క్షయ బీజంతో పుట్టినము కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా, అనగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక. మనము ఫస్ట్ క్షయబీజం తండ్రి విత్తనంతో పుట్టి నరకంకి పోతుంటే అక్షయం అంటే అందులో మరణము లేదు, జీవము గల అక్షయ దేవుని వాక్యం, జీవము గల దేవుని వాక్యమూలం బీజము నుండి పుట్టి ఉన్నాం. ఓకే, సో వాక్యంతో పుట్టడమే ఆత్మతో పుట్టడం. వాక్యమే విత్తనం కనుక, బీజం కనుక వాక్యంలో పుట్టడమే జీవంలో పుట్టడం. Go to John 6 and 5 3 and verse 3. John 3:3 3:3. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తే, క్రొత్త అంటే కొత్తగాని కాదు, పైనుండి, అనథాన్. ఒకే ఒక మానవుడు అందరిలాగా పుట్టిండు తల్లి గర్భంలో నుంచి, కానీ ఆయన సోర్సు తండ్రి కాదు, ఆయన సోర్సు పైనుండి. దూతతో ఏం చెప్పింది? దయాప్రాప్తురాలవు మరియా, నువ్వు గర్భము దాల్చి కుమారుని కంటావు అంటే ఆమె ఎట్లా, అది ఎట్లా సాధ్యం అంటది. నేను పురుషుని ఎరగని దానిని, నాకు మగవాడు తెలియదు, ఇంకా నాకు వివాహం కాలేదు, కానీ అది ఎట్లా సంభవం అంటే అప్పుడు చెప్తాడు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకున్నప్పుడు, చెప్పండి తర్వాత ఏముంటుంది? ఎంత? సర్వోన్నతుని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయండి. When the power of highest, highest, భూమి మీద lowest, when the power of the highest, సర్వోన్నతుని శక్తి అంటే పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు, ఆత్మలోకం నుంచి వచ్చినప్పుడు, కమ్ముకున్నప్పుడు నువ్వు గర్భము దాలుస్తావు. ఒక స్త్రీ పురుషుని కలయికలో ఎట్లయితే స్త్రీ గర్భం దాలుస్తుందో, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకున్నప్పుడు, అంటే అందరి సోర్స్ మానవులది భూమి మీద తండ్రి నుంచి, కానీ ఒకే ఒక మానవుంది పైనుంచి సోర్స్, ఆ వ్యక్తి రక్తము ద్వారానే పాపక్షమాపణ. You understand? ఎందుకు ఆ రక్తం ఎందుకు కార్చు, రక్తం ఎందుకు కార్చు, రక్తం ఎందుకు కార్చు? ఒక ఆయన అడిగాడు, యేసుప్రభు 2000 సంవత్సరాల కింద రక్తం గారిస్తే ఆ రక్తం ఇప్పటికీ ఎట్లా పనిచేస్తుందని అడిగినాడు. ఒకవేళ పని చేస్తే ఎప్పుడు కాల్చినాడు? 2000 సంవత్సరాలు. రెనార్డ్ బాంకిని అడిగినాడు. టీవీ మొత్తం ప్రపంచమంతా చూస్తుంది. చూస్తుంటే ఎప్పుడు కార్చి? 2 years, 2000 years ago. అయితే ఆయన రక్తం పాపానికి కడుగుతుందా? ఎంత అందరినీ. ఓకే, అందరినీ అడిగితే మీరు చెప్పండి రెనార్డ్ బొంకే గారు, పాపం అప్పుడు ఎక్కువ ఉందా ఇప్పుడు ఎక్కువ ఉందా అని అడిగాడు. ఎప్పుడు ఎక్కువ ఉంది?
ఇప్పుడు ఎక్కువ ఉంది. అరే చెప్పండి, ఎప్పుడు ఎక్కువ ఉంది? మరి ఆయన రక్తం కడిగితే ఎందుకు ఎక్కువ ఉందని అడిగినాడు. ఎంత సింపుల్గా చెప్పినాడు సార్ రెనార్డ్ బాంకే ఆ ఏతిస్కి, ఏతువాది అంటారా, ఏతిస్కి ఏం చెప్పినాడంటే, అందరు చూస్తున్నారు, దేవుడు అంటే ఈ మాట చెప్పన్నాడు. నీకు ఒక సబ్బు ఫ్యాక్టరీ ఉందనుకో, నువ్వు సబ్బు ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నావు. నువ్వు డైలీ సబ్బు ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినంత మాత్రాన సబ్బు నువ్వు పూసుకుంటే కదా మురికి పోయేది. రక్తం సిలువలో ఉంది, మనుషులు దాన్ని అప్లై చేసుకోకపోతే వాళ్ళ పాపం ఇంకెక్కువనే ఉంటుంది కదా. నీకు సబ్బు ఫ్యాక్టరీ ఉండి కూడా నువ్వు సబ్బును వాడకపోతే, నీకు ఫ్యాక్టరీ ఉండి కాదు, షాపులో కొనుక్కొని పేదవాడు పూసుకొని మురికి పోతుంది, కానీ ఫ్యాక్టరీ ఉండి కూడా నువ్వు పూసుకోకపోతే, when you don't apply the soap, having a detergent company, still you will be in sick, stinking smell. Likewise, the blood is there on the Calvary. Still today, it has an ability to wash. సబ్బు అందరిని మురికింది తీస్తుంది, గొప్పోడు మంచోడు చెడ్డోడు అందరు మురికింది. ఆ రక్తం అందరి పాపాలకు అడుగుతుంది. కానీ వాడకపోతే ఏం చేస్తాము అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే ఆ వ్యక్తి పరిగెత్తుకుంటే కిందికి వచ్చి, ఆ స్టూడియోలో నుంచి బయటకు వచ్చి, టీవీస్ నుంచి బయటకు వచ్చి, ఆ రెనార్డ్ బాంకే కాళ్ళ అక్కడే పరిశుద్ధాత్మను పొందుకొని రక్షించబడి గొప్ప సువార్తికుడు అయినాడు. Understanding is very important. ఏం తప్పు చేసినాం? చచ్చిపోయి చూడు, పరలోకం పోయిన తర్వాత. నువ్వు ఆడ పోయిన తర్వాత ధవల సింహాసనం తీర్పు మీద అన్యులందరూ ఉంటారు. ఎట్లుంటారు తెలుసా వాళ్ళు? నేను ఇది చేసినా చెప్పారు వాళ్ళు. అలా ముందు పోగానే చిన్నపిల్లల్ని తండ్రి అడుగుతాడు, ఏం తిన్నావు అంటే వాళ్ళు తండ్రి నేను తినలే డాడీ, నేను తినలే డాడీ అంటాడు వాడు, అంత ముఖం పెట్టుకొని. అట్లాగే అన్యులందరూ కూడా ధవల సింహాసనం తీర్పు దగ్గరకు వచ్చినప్పుడు దగదగ ఉరుకుతారు. వాళ్ళ లోపల బయట అన్ని చెప్తారు, మేము ఒప్పుకున్నాం, మేము నమ్మలేదు, నిన్ను క్షమించు. అందరూ కూడా కాలుతున్న అగ్నిగుండంలో వేయబడతారు. సో రియాలిటీ ఏంటంటే, సత్యం మనకు అర్థమైతేనే ఎదుటికి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. మానవుడు పాపంలో జన్మించినాడు. మానవుడు చెడ్డోడు కనుక నరకంకి పోడు. మానవుడు చెడు పనులు చేసినాక నరకం పోడు. మానవుడు మంచి పనులు చేసినందుకు నరకంకి పరలోకం పోడు. మానవుడు పాపంలో జన్మించడు. పాపంకి జీతం ఉంటది. ఆ జీతం ఏంటంటే ఖచ్చితంగా మన ఆత్మ పరలోకంకి పోకుండా నరకంకి పోవాలా. ఆ ఆత్మ పోవద్దంటే ఒక పరిశుద్ధిని రక్తం, అతను కూడా మానవుడే ఉండాలా. అందుకే అందరు మానవులు దేవునిగా ట్రై చేసినారు, కానీ ఎవడు కాలే. గౌతమ బుద్ధుడు పెళ్ళాం పక్కన పడుకొని, ఆమె పేరు రాహుల్, యశోధర పక్కన పడుకొని అతను దేవుని వెతకనికి వెలుగు వెతుకుతా వెలుగు వెతుకుతా వెళ్ళిపోయాడు. He said, I'm going in search of a light. Jesus never said I'm searching. He said, I am the light of the world. మొత్తం చదువుకోండి. వారు కూడా ఈ రోజు వరకు నేను మార్గం అని చెప్పలే. ది వేరు, ఏ వేరు, ఏ వే the way. The way అంటే తెలుసా? ఒకే ఒక్క మార్గం. Jesus never said I am a way. He said I am the.
Way. నేనే, నేను అనలే, నేనే, నేను ఆయన, ఆయన అని చెప్పారు. నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడును పోలేడు. మరి మంచి పనులు చేసినామంటారు. మంచి పనులు చేసినందుకు పరలోకం పోము, చెడ్డ పనులు చేసినందుకు నరకం పోము. అందరం పాపంలో జన్మించాం, దానికి అందరికి జీతం ఉంటుంది. ఆ జీతమే మరణం. మరణం అంటే సోర్స్ నుంచి ఎడబాపు, ఎడబాపు. సో ఎట్లా పుట్టాలి? మళ్ళీ పుట్టడం కాదు, పైనుంచి పుట్టాలి. కింద నుంచి పుడితే నరకం పోతాం, పైనుంచి పుడితే పరలోకం పోతాం. పైన ఏముందంటే ఆత్మలోకం ఉంది. ఒకడు నిశ్చయముగా ఆత్మ మూలముగా, నీటి మూలముగా జన్మ. నీటి మూలంగా అంటే బాప్తిజము. ఆత్మ మూలంగా అంటే ఏం తెలుసా? నోటితోని యేసు నా ప్రభువు, నా కొరకు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచిన దేవుని కుమారుడని హృదయం నమ్మినప్పుడు your spirit catapults into salvation. ఆ ఆత్మ మీద దేవుని పరిశుద్ధాత్మ వచ్చి ముద్రించిన సీల్. నీవు పరలోకం పోయేంతవరకు నీ ఆత్మని ఎవరు ముట్టలేరు. అందుకే క్రిస్టియన్స్ ఆత్మకి దయ్యం పట్టదు. క్రిస్టియన్స్ ఆత్మ దయ్యం పట్టలేదు. ఒక్క స్త్రీ, ఒక్క భర్త, ఇద్దరు భార్యలు ఉంటారు, కానీ ఇద్దరు భర్తలు ఒక్క భార్య ఏదైనా ఇంట్లో ఉండరు. ప్రభు అంటే భర్త. నువ్వు యేసు ఎవడన్నా నువ్వు ప్రభుతో కలిస్తే ఏక ఆత్మ. భార్య భర్తలు ఏక శరీరము, ప్రభుతో కలిస్తే ఏక ఆత్మ. దేవుడు నా ఆత్మ ఒకటి. ప్రభుని అంగీకరించినాక అందులో ఇంకా ఏది రాలేదు. ఆయన నా మీద ప్రభుత్వం చేశాడు. కొలసి 1:13. 10 మినిట్స్లో క్లోజ్ చేశాను. కొలసి 1:13. నేను ఎందుకు టీచ్ చేస్తున్నా అంటే ఇంకా సబ్జెక్ట్లోకి రాలేదు నేను. ఎట్లా మరణం ఓవర్కమ్ కావాలి? 1:13. ఆయన మనలను, నన్ను కాదు, మనందరినీ అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన ప్రియకుమారుని యొక్క రాజ్యం నివాసులుగా చేసెను. పెద్ద మాట ఇది. Was delivered, going to deliver or delivered. ఎవరిని? మన ఆత్మని. మన ఆత్మని అంధకార సంబంధమైన, మనం పుట్టినప్పుడు మరుక్షణము చీకటి రాజ్యంలో పుట్టినాం. ఆ చీకటి రాజ్యం నుంచి మనని విడుదల చేసి తన ప్రియకుమారి రాజ్యముకి పంపట్లేదు, పంపేసిండు. కనుక నీ ఆత్మ is no more in the dark world. Your spirit is no more on the transit period. Your spirit in the kingdom of light. యేసుక్రీస్తు రాజ్యంలో నీ ఆత్మ ఉంది కనుక నీ ఆత్మకి దయ్యం పట్టడం ఇంపాసిబుల్.
ఆమెకు దయ్యం పట్టింది. క్రిస్టియన్ ఇంపాసిబుల్ నీకు, ఎందుకంటే చీకట్లోకి వెళ్ళి తీసి నిన్ను తీసుకోబోతుంటే మార్గ మధ్యంలో అపవాది పట్టుకునే ఛాన్స్ ఉంది. తీసుకొచ్చి తన కొడుకు రాజ్యంలో has translated, then there is no way. So మరి ఎందుకు మనుషులు క్రిస్టియన్స్ హఠాత్తుగా మరణిస్తారు? ఎందుకు సిక్నెస్ వచ్చి మరణిస్తారు? Get into the subject. Go to Psalm 90. So మరణము దేవుడు సృష్టించండు. అది యాక్టివ్ ఇన్యాక్టివ్ స్టేట్లో ఉండే. అది ఆడమ్ పాపం చేసినందుకు వచ్చింది. ఆడమ్ వల్ల అందరి మీదకి వచ్చింది. అది దేవునికి ఫ్రెండ్ ఏం కాదు. మరణము దేవునికి స్నేహితుడు కాదు, అది దేవుని యొక్క శత్రువు. అది దేవుడు యేసుక్రీస్తు ప్రభు దాన్ని సంహరించలేదు, దాన్ని ఓడించిండు. కానీ అది ఇంకా ఉంది, అది భూమి పైన. అది ఒకరోజు మొత్తం సంహరించబడుతుంది. ఎప్పుడంటే ర్యాప్చర్లో. చూడు 12th verse. ఈ కీర్తన దావీదు రాయలేదు, మోసెస్ రాసినాడు. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. దినములంటే అందరు ఎట్లా తీసుకున్నారో తెలుసా? దినములంటే మేము ఎన్ని రోజులు బ్రతుకుతాం మాకు చూపించమని. అది కాదు దినములు. Go to 12th verse. Teach us to number, కౌంటా నంబరా? Teach us to number ఆ కౌంటా? Teach us to number ఆ డేసా, కౌంట్ ఆ డేసా? కౌంట్ అంటే నేను 1 year బతుకుతున్నా, 2 years బతుకుతున్నా, 3 years బతుకుతున్నా, అది కౌంట్. నంబర్ ఆ డేస్ అంటే ఏం తెలుసా? మనకి ఇది ఏం చెప్పినారు? ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో చనిపోతారు, అట్లా ఏం లేదు, తొందరగా కూడా చనిపోతారు. అందుకే దేవుడు చెప్పిండు అక్కడ ఏమని, మా ఎప్పుడు చనిపోతామో అది చూపిమని, మా జ్ఞానం కలుగట చేయనట్లు మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. ఏమని? పొద్దున కూర్చొని మమ్మీ నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు, నేను ఎప్పుడు చనిపోతా, అది కాదు meaning. That's how people interpreted stupidity. Bible never says teach us to count our days, number our days. Count our days, number our days, count our days అంటే తెలుసా? డాడీ నువ్వు ఇప్పుడు చనిపోతావు, నేను ఇప్పుడు చనిపోతా, నా క్యాలిక్యులేషన్ ప్రకారం దేవుడు చెప్పిండు నన్ను కౌంట్ చేసుకోమన్నాడు, నేను ఒకరు అని. That's an counting. Numbering అంటే ఏం తెలుసా? నీకు సంవత్సరంలో ఇన్ని నెలలు ఉన్నాయి, దినంలో ఇన్ని గంటలు ఉన్నాయి, గంటలు ఇన్ని నిమిషాలు ఉన్నాయి, ఈ నిమిషం ఏం చేయాలా, ఈ నిమిషం ఏం చేయదు, ఇది ఎక్కడ ఏం చేయాలా, ఎప్పుడు ప్రార్థన చేయాలా, ఎంత ప్రార్థన పెట్టుకోవాలా. You teach us to number my days. నా దినంలో ఈ టైం ఏం చేయాలా, ఎప్పుడు ప్రార్థన చేయాలా, ఎప్పుడు ఉపవాసంలో, ఎప్పుడు క్షమించాలా, ఎప్పుడు ఇచ్చేయాలా. You have to plan it, schedule, planning your day for God's ordained destiny కోసం. మనకేమని నేర్పించినారు? ఎప్పుడు చనిపోతామని. నేను చూపిస్తాను 10వ వచనం.
మోసెస్ రాస్తున్నాడు పాత నిబంధనలో. అప్పుడు పాత నిబంధనలో ధర్మశాస్త్రం పాపం బలం ఇచ్చేది. ఓకే, మా ఆయుష్ కాలము 70 సంవత్సరాలు. ఎన్ని ఏండ్లు యూదులకి? 70. అధిక బలము ఎడల 80. మేము ఆ రోజు మోసెస్ తండ్రి, మేము పాపం వల్ల జన్మించినాం కనుక అందరం పాపంలో, మా పాపం వల్ల నీ ఉగ్రత మా మీదకి వచ్చి మేము 70 ఏళ్ళు బతుకుతాం ప్రభా. ఎన్ని ఏళ్ళు పాపంలో? మా పాత నిబంధనలు ధర్మశాస్త్రం 70 ఏళ్ళు. కానీ ఒకవేళ బలం ఉందనుకో, కొంచెం స్ట్రాంగ్ మనిషి అనుకో, ఎన్ని ఏళ్ళు బతాడు అని చెప్పి రాసినప్పుడు ఎన్ని ఏళ్ళు బతికాడు? ఎన్ని ఏళ్ళు బతికినాడు? ఆయనకు అర్థమైంది కనుక రాసిండు, అందరూ చచ్చిపోతారు, అది నీ బిజినెస్, నాది కాదు. క్వశ్చన్ ఒకటి అడుగుతా, మరణం దేంతో వచ్చింది? పాపంతో వచ్చింది. మరణం సిలిండర్ పేలినందుకు రాదు, మోటార్ సైకిల్ గుద్దినందుకు కాదు, జ్వరం వచ్చినందుకు, ఇవన్నీ దాని అవుట్కమ్. మరణం ఎందుకు వచ్చిందంటే సింపుల్గా పాపం వలన వచ్చింది. యేసు ప్రభు వచ్చి ఏం తీసేసిండు? తీసేస్తే ఏముంది నీలో? జీవం ఉంది. ఉన్నప్పుడు అది వచ్చి నేను ఇంటిమిడేట్ చేస్తుంది. ఎందుకంటే చచ్చిపోలే మరణం, భూమి మీద ఓడిపోయి ఉన్నది. ఓడిపోయినాడు మళ్ళీ లెగిసి నీ మీదకి వస్తాడు. నీ దగ్గర జ్ఞానం ఉందా లేదా చూడనీకే. నీ జ్ఞానం లేకుండా ఎందుకు వచ్చిందో నాకే అన్నప్పుడు it will put you down. ఏమన్నా అవుతుంది, నీ రిపోర్ట్స్ ప్రకారం ఏదైనా కనిపిస్తుంది నీకు, ట్యూమర్ అనేసి అది ఏ దాని ఉండని ఒక్కటి నీలో సిన్ ఉందా? లేదు. ఎవరు తీసేసినారు? పాపము ఎరగని ఆయన మన కొరకు పాపంగా పుట్టలే, పాపం చేయలే, పాపముగా మార్చబడి తండ్రైన దేవునికి మన నీతిమంతులుగా చేసేసిండు. కనుక మనలో నీతి ఉంది, నిత్య జీవం ఉంది. కనుక మనలో నిత్య జీవం ఉంది కనుక మరణం అనేది ఈ లోకంలో చచ్చిపోలేదు, అది యాక్టివ్లో ఉంది వేరేల జీవితంలో, మనకి ఇన్యాక్టివ్. అది మన మీదికి వచ్చినప్పుడు మనము లోపల నుంచి నాలో నిత్య జీవం ఉంది, నేను మరణించను, జీవిస్తాను చెప్పినప్పుడు ఈ అవగాహనతోని అది ఖచ్చితంగా వెళ్ళిపోవాలా. ఏదైనా ఉండని బాడీలో వెళ్ళిపోవాలా. ఎందుకంటే 120 ఇయర్స్ బతికినాడు. డ్యూటరానమీ చాప్టర్ నంబర్, దేవుడిని రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది ఆయనకి. Deuteronomy chapter number 32, 32 and verse 46, 48, 48వ వచనం. మోసెస్ రెండవసారి రాయిని కొట్టద్దు మాట్లాడంటే ఆయన తిక్కలు ఉంటాడు ఇజ్రాయెల్ జనాంగం పట్ల ఉండి, మాట్లాడుతూ మాట్లాడుతూ రాయికి చెప్పబోయి కొడతాడు. కొట్టంగానే దేవుడు అంటాడు, నన్ను అందరి ముందు అవమానపరిచినావు. నేనేం చెప్పినా నీకు? మొదటిసారి కొట్టుమన్నాను రాయికి, రెండవసారి ఆ మెరీబా నీళ్ళ దగ్గర కొట్టొద్దు మాట్లాడమని చెప్తే నువ్వు మాట్లాడకుండా కొట్టినావు కనుక అందరి ముందు నన్ను అవమానపరిచినావు. ఆ పిల్లల కోసం నీళ్ళైతే ఇచ్చిన కానీ నన్ను అవమానపరిచావు కనుక అందుకోసం నువ్వు కానాన్లోకి పోవు అంటాడు. ఎన్నోసార్లు మోసెస్ ప్రార్థన చేస్తే దేవుడు వినడు. వినకున్నప్పుడు అప్పుడు దేవుడు చనిపోమని చెప్పిండు. మోసెస్కి చెప్పిండు పాత నిబంధనలో 80 ఏళ్ళు బతకాలి వెలిసికి, నువ్వు ప్లీజ్ చనిపో, ఇంకా చెప్పక చనిపో అని చెప్తే అప్పుడు చనిపోవాల్సి వచ్చింది. ఆ దినమున యెహోవా మోషేతో ఇట్లను, యెరికో ఎదుటనున్న మోయాబు దేశమందలి అబారీమను ఈ పర్వతము, ఓకే, ఒక మౌంటైన్ అనగా నెబో కొండ ఎక్కి నేను ఇజ్రాయేళ్లకు స్వాస్థ్యంగా ఇచ్చుచున్న కనాను దేశమును చూచి, దూరం కల చూడు, చూసిన తర్వాత నీ సహోదరుడైన ఆరోను హోరు కొండ మీద మృతి పొందిన తన స్వజనుల యొద్దకు చేరినట్టు నీవు ఎక్కబోవుచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరుదువు. 51 వర్స్. ఎలయనగా మీరు సీను అరణ్యంలో కదేషు చివరికి వచ్చిన తర్వాత అక్కడ మిస్టేక్ చేస్తాడు. అదే అరణ్యంలో కదేషు మెరీబా నీళ్ళ యొద్ద ఇజ్రాయేళ్ల మధ్య నన్ను పరిశుద్ధపరచక, పరిశుద్ధ అంటే క్లీన్గా చూసినావా? దేవుడు నన్ను పరిశుద్ధపరచాలంటే దేవుడు ఆల్రెడీ పరిశుద్ధుడు. పరిశుద్ధ అంటే సెట్ అపార్ట్. నన్ను పరిశుద్ధపరచక ఇజ్రాయేళ్ల మధ్య నా మీద తిరుగుబాటు చేసేది కనుక నీవు ఎదురుగా ఆ దేశమును చూచెదవు, కానీ నేను ఇజ్రాయేల్కి ఇచ్చుచున్న ఆ దేశము నువ్వు ప్రవేశింపవు. సో దేవుడు రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది, నువ్వు చనిపోయి ఇంకా. Then that time that man died. So కొత్త నిబంధన వచ్చే లోపల ఎట్లుంటో చూద్దాం. ఓకే, దేనివల్ల మరణం వస్తుంది? రోమా 6:14. ఎప్పుడు కూడా అందుకే నువ్వు పాపాత్కుల్ని అన్ను ప్రేయర్ చేయొద్దు, నువ్వు పాపాత్కుడు. మీరు కృపకే కానీ ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. ధర్మశాస్త్రం అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా పాస్టర్ చెప్పారనుకో, మీరు 5 వారాలు సంఘానికి వస్తే మీకు ఉద్యోగం వస్తుందంటే 4 వారాలు వచ్చి రాలేదనుకో, 5వ వారం వేరే నేను పాపిని అంటారు. అది ధర్మశాస్త్రం. ఓకే, నువ్వు 5 వారాలు కాదు, జీవితకాలం సంఘానికి రావాలా, రాకపోతే నేను శపించడు దేవుడు, చంపడు నేను. ఓకే, సో వాళ్ళు తండ్రి నీకు వందనాలు ప్రభు, 4 వారాలు రాగల, ఒక్క వారం రాలేదు, నన్ను క్షమించి, పాపిని క్షమించు అని ధర్మశాస్త్రంను ఆపరేట్ చేస్తున్నాం. మీరు కృపకే కానీ ధర్మశాస్త్రంకు లోనైన వారు కారు కనుక పాపము మీ మీద ప్రభుత్వం చేయదు. పాపం భూమి మీద ఉందా లేదా? ఉన్నది. కానీ ఎవరి మీద ప్రభుత్వం చేయదు? దేవుని పిల్లల మీద ప్రభుత్వం చేయదు. Okay, so next go to second Peter.